కోరడం జరుగుతుంది.
ఆంధ్రప్రదేశ్ శాసన మండలిలో మంత్రి నారా లోకేశ్ ఫీజు రీయింబర్స్మెంట్ అంశంపై కీలక వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విద్యార్థులకు 4,000 కోట్ల బకాయిలు పెట్టి వెళ్లిందని వెల్లడించారు. కూటమి ప్రభుత్వం బాధ్యతగా ఇప్పటి వరకు 1,200 కోట్లు విడుదల చేసిందని వివరించారు. ఈ విషయంపై వైసీపీ సభ్యులు చేస్తున్న దుష్ప్రచారం పట్ల స్పందించిన లోకేష్ ఫీజు రీయింబర్స్మెంట్పై ఎప్పుడైనా సభలో చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు.
చూస్తే మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 1200 కోట్లు వచ్చే 3 నెలల్లో మేము రిలీజ్ చేస్తాం. మీరు 4,000 కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా? 4,000 crores, 4,000 కోట్లు మీరు బకాయిలు పెట్టి పోయి మీరు మాట్లాడతారు.
లేదండి లోకేష్ గారు ప్లీజ్ కూర్చోండి.
4,000 crores pending పెట్టారు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు 4,000 కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు. కోవిడ్ 644 కోట్లు కోవిడ్ అప్పుడు బకాయిలు పెట్టారు స్వామి.
సార్, మంత్రి గారు కూర్చుంటారు.
2020-21 క్వార్టర్ 4 683 కోట్లు బకాయిలు. 23-24 క్వార్టర్ 2, క్వార్టర్ 3, క్వార్టర్ 4 1,753 కోట్లు బకాయిలు. మీ టైంలో బకాయిలు పెట్టి ఎంటీఎఫ్ మీ టైంలో 895 కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్ని అడుగుతారేంటి సార్?
లోకేష్
అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా, మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలా ఈ subject. Come to BAC, we will debate. I'm ready to debate on education. Botsa గారు, పోయినసారి మీరు వాకౌట్ చేశారు. పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్ ఇప్పుడు.
మీ టైంలో 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్ లో రండి, I discuss. గౌరవ ఎల్ఓపి గారు, నేను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది. ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్. మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు. I have never used any unparliamentary language. నేను చాలా గౌరవిస్తాను. బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవచనంతో కూడా మాట్లాడలేదు. ఎల్ఓపి గారిని గౌరవిస్తాను, ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను, ఆయన సీనియారిటీని కూడా గౌరవిస్తాను.